విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ దోబీ కాలనీ వినాయక మండపం వద్ద శుక్రవారం రామపాత్రాని సురేష్, అంజూరి ఎర్రయ్య, నీలపు కామరాజు ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా 2000 మందికి అన్న సమారాధన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 7వ వార్డు కార్పొరేటర్ కమిటీ మెంబర్స్ రామపాత్రాని సురేష్, నవీన్, కుమారస్వామి, అశోక్, కార్తిక్, గణేష్, వర్ధన్ కాలనీ వాసులు రోజా, శారద, లలిత, రాజీ, హేమ, వేణి, ధన, రాధ తదితరులు పాల్గొన్నారు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ